హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ కూడా మనకు అవసరం లేదు, డైరెక్ట్ అలాగే తినేసేయచ్చు. స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజ్ ఉంటే సరిపోతుంది, ఈ రెసిపీ రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకును కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడాక ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. క్యాబేజ్ని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి పీసెస్ లాగా. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ క్యాబేజ్ అంతా బాగా మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా క్యాబేజ్ అంతా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఈ క్యాబేజ్ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, 10 మినిట్స్ అయితే సరిపోతుంది. రవ్వ అంతా వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుని ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం జారుడుగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కర్రీ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని వేసేసుకోవాలి. మరి ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా లైట్గా స్ప్రెడ్ చేసుకొని వదిలేయాలి. ఇలా అంతా వేసేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత క్యాప్ తీసి చూస్తే మనకు అర్థమవుతుంది ఉడికిపోయినట్టు, కలర్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో టర్న్ చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.